హాయ్ అండి. Welcome back to my channel Smiley Food and Vlogs. ఈరోజు ఒక healthy laddu రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. Ragi and coconut laddu. ఇది చాలా హెల్దీ అండి. హై కాల్షియం, ఐరన్, అదేవిధంగా హై ఫైబర్, మంచి యాంటీ ఆక్సిడెంట్స్, హెల్తీ ఫ్యాట్స్ ఉండే లడ్డు. ఇది పిల్లలైనా పెద్దలైనా ముఖ్యంగా ఆడవాళ్ళకి చాలా చాలా మంచిదండి. ఎముకలు బలంగా కావడం కోసం ఇది రోజుకు ఒకటి తింటే చాలు. మన ఆడవాళ్ళకి 30+ అయిన తర్వాత కాల్షియం రిక్వైర్మెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది కదా! కంపల్సరీగా ఈ లడ్డూని ట్రై చేయండి. చాలా హెల్ప్ అవుతుంది. దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండ్ సింపుల్. ఇప్పుడు ఈ లడ్డు ప్రిపరేషన్ చూసేద్దాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. హాఫ్ అన్ అవర్లో చేసుకోవచ్చు. దీనికోసం ఒక కప్పు రాగి పిండి, ఒక కప్పు కోకోనట్ ముక్కల్ని తీసుకోండి. రాగి పిండి ఇక్కడ నేను ఇంట్లోనే స్ప్రౌటెడ్ రాగి పిండి తయారు చేసుకున్నాను. మీరు కావాలంటే నార్మల్ రాగి పిండి తీసుకోవచ్చు. స్ప్రౌటెడ్ రాగి పిండి తీసుకోవడం వల్ల అందులో కాల్షియం, ఐరన్ రెట్టింపు అవుతుంది అండ్ అదేవిధంగా ఈజీగా డైజెషన్ అవుతుంది. అదేవిధంగా ఇక్కడ బెల్లాన్ని కూడా మంచిగా సన్నగా తురుముకోవాలి. బెల్లం కూడా సేమ్ ఏ కప్పుతో అయితే రాగిపిండి, కొబ్బరి ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు తీసుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకొని కొన్ని బాదం పప్పులు, కొన్ని జీడిపప్పులు, కొన్ని పల్లీలను వేసుకొని లో ఫ్లేమ్లో మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. పల్లీలు హై ప్రోటీన్ ఉంటుందండి. చాలామంది పల్లీల్ని నెగ్లెక్ట్ చేస్తారు, కానీ తప్పకుండా యాడ్ చేసుకోండి. వీటిని వేగిన తర్వాత ఒక బౌల్లో తీసి ఉంచుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొబ్బరి ముక్కలని, మనం వేయించుకున్న జీడిపప్పు, బాదం పల్లీల్ని వేసుకొని మంచిగా మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకొని రాగి పిండిని వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. రాగి పిండి చాలా తొందరగా మాడిపోతుందండి. అందుకని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, కలుపుతూ వేయించుకోవాలి. మరొక హాఫ్ స్పూన్ నెయ్యి వేసి కంటిన్యూస్గా కలుపుతూ ఒక 10 మినిట్స్ వేయించుకోవాలి. కంపల్సరీగా కంటిన్యూస్గా కలపాలండి, లేదంటే రాగి పిండి మాడిపోతుంది. ఇలా ఒక 10 మినిట్స్ అయిన తర్వాత మనం తీసుకున్న బెల్లాన్ని కూడా వేసి బెల్లం కరిగే వరకు మళ్ళీ కలుపుకోవాలి. ఇక్కడ బెల్లం బదులు మీరు ఖర్జూరాల పేస్ట్ను కూడా వాడుకోవచ్చండి. ఇంకొకసారి ఖర్జూరాలను ఉపయోగించి ఈ లడ్డూను ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇలా బెల్లం కరిగే వరకు వేడి చేస్తే సరిపోతుందండి, అంతే, ఎక్కువ అవసరం లేదు. ఇలా బెల్లం కరుగుతున్న సమయంలో మరొక హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. నెయ్యి ఫ్లేవర్ అంతగా నచ్చని వాళ్ళు ఇది స్కిప్ చేయొచ్చు.
చూసారా, వీడియోలో బెల్లం కరగడం స్టార్ట్ అయిపోయింది. ఇలా బెల్లం కరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇది మొత్తం కడాయి నుండి సపరేట్ అవుతుంది. ఈ టైంలో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి అండ్ బాదం, జీడిపప్పు, పల్లీల పేస్ట్ని వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ వేసిన తర్వాత ఎక్కువసేపు వేడి చేయాల్సిన అవసరం లేదండి. మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిపిన తర్వాత ఇవి వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టుకోవాలి. చల్లారిన తర్వాత పొడి పొడిగా అయిపోతుంది, లడ్డు అస్సలు రాదు. కాబట్టి వేడిగా ఉన్నప్పుడే చుట్టుకోవాలని గుర్తుంచుకోండి. మీరు కావాలంటే ఇంకొకరి హెల్ప్ అయినా తీసుకొని వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టుకోండి. చాలా వేడిగా అనిపిస్తుంది, లడ్డూలు చుట్టలేము అనిపిస్తే మీకు చేతికి కొద్దిగా చల్లని వాటరు అద్దుకొని లడ్డూలు చుట్టుకోండి. అంతేకాని చల్లారితే లడ్డూలు అస్సలు రావు. ఇవి ఒక 10 నుండి 15 రోజుల వరకు మంచిగా నిల్వ ఉంటాయి. ఇవి చాలా చాలా హెల్దీ అండి. కొబ్బరిలో హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, మంచి ఫైబర్ ఉంటుంది. అదేవిధంగా రాగిలో కూడా కాల్షియము, ఐరన్ ఎక్కువగా ఉంటుంది. రాగిలో కూడా మంచి ఫైబర్ ఉంటుంది. కాన్స్టిపేషన్ లేకుండా చేస్తుంది, అనీమియా రాకుండా చేస్తుంది ఐరన్ ఉండడం వల్ల. అదేవిధంగా మనం ఇక్కడ వాడిన పల్లీలు, బాదము, జీడిపప్పు వీటిలో కూడా హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయి. నెయ్యిలో కూడా, అదేవిధంగా పల్లీల్లో మంచి ప్రోటీన్ ఉంటుంది. ఇది మంచి healthy laddu అని చెప్పొచ్చు. ఇవన్నీ వాడడం వల్ల తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకునే లడ్డు ప్రాసెస్ చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి ఈ రెసిపీని షేర్ చేయండి. అదేవిధంగా మీకు ఎలాంటి ఫుడ్ రెసిపీస్ కావాలో కూడా కామెంట్ చేయండి. తప్పకుండా రిప్లై ఇస్తాను. మీరు అడిగిన వీడియోస్ చేయడానికి తప్పకుండా ట్రై చేస్తాను. మరొక మంచి రెసిపీతో మీ ముందుకైతే వస్తాను. వెళ్ళే ముందు తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.